భారత్ అలాగే ఒమన్ జట్ల మధ్య మ్యాచ్ శుక్రవారం జరిగింది. అందరూ అనుకున్నట్టుగానే ఒమన్ జట్టు ఓడిపోయింది, భారత జట్టు గెలిచింది. అయితే భారత జట్టుకి ఇది నామమాత్రపు మ్యాచే, కానీ అటువంటి మ్యాచ్లో కూడా భారత జట్టును తడబడేలాగా చేసింది ఒమన్ జట్టు. అటు బ్యాటింగ్లోనూ బౌలర్స్ విషయంలోనూ చాలా ఎక్కువగా మన భారత జట్టు ఒకంత భయపడిందని చెప్పుకోవాలి. ఇదే విషయాన్ని సూర్యకుమార్ యాదవ్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఓడిపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళు అద్భుతమైన క్రికెట్ ఆడారు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక దీనిపైన మన భారత జట్టు దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. దీనిపైన సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఒక మూమెంట్ రియల్ రియల్ రియాలిటీగా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే ఎప్పుడైనా సరే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ జట్టు అయినా సరే చిన్న జట్టు పెద్ద జట్టు అనేది ఉండదు. వాళ్ళ ప్రాక్టీస్ ఎంత ఇంటెన్స్గా ఉంది, వాళ్ళ జట్టులో ఆటగాళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నారు అనే దానిపైనే గేమ్, మ్యాచ్, గెలుపు, ఓటమి అనేది ఆధారపడి ఉంటుంది. చాలా సందర్భాలలో చాలాసార్లు పెద్ద పెద్ద జట్లను సైతం చిన్న చిన్న జట్లు ఓడించాయనేది మనం గతంలో చూసాం. అయితే ఒమన్ జట్టు ఆట తీరును చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కసితో కన్నా కూడా భారత్ పైన ప్రేమతో, భారత్ అనే దేశాన్ని ఒక రోల్ మోడల్గా చూస్తూ గేమ్ని ఆడారేమో అనిపించింది. వాళ్ళ బౌలింగ్ స్టైల్, బ్యాటింగ్ స్టైల్ అంతా నన్ను ఆకట్టుకున్నాయి. ఓమన్ దేశం గనక పర్ఫెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే అద్భుతమైన క్రికెట్ జట్టులో అది కూడా ఒకటి తయారవుతుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక సెహ్వాగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టుతో ఓమన్ ఆడిన తీరు అద్భుతంగా ఉంది. నిజానికి చాలా మంది క్రికెట్ అభిమానులు ఒమన్తో భారత్ ఆడుతుంది అంటే బహుశా ఆ మ్యాచ్ని వీక్షించకపోయి ఉండొచ్చు, కానీ ఒమన్తో ఆడిన మ్యాచ్ దానికి మినహాయింపు. ఎందుకనంటే అంత అద్భుతమైన ఆట తీరును వారు ప్రదర్శించారు. నిమిషం నిమిషం చాలా ఉత్కంఠభరితంగా సాగిందేమో అనిపించింది. భారత్ గెలిచిందా ఓడిందా అనేది పక్కన పెట్టేస్తే అద్భుతమైన క్రికెట్ ఆడారా లేదా అనేదే ఇక్కడ point. All the best Oman అంటూ చెప్పుకొచ్చాడు. ఇక జహీర్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు బ్యాట్స్మెన్స్ను చాలా ఇబ్బంది పెట్టారు ఒమన్ జట్టు బౌలర్లు. వాళ్ళ బౌలింగ్ స్థాన స్థాయిని అలాగే వాళ్ళ బౌలింగ్ చేసే విధానాన్ని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒమన్ జట్టులో ఉన్న ప్రతి ఆటగాడికి, అంటే అక్కడున్న నెట్ బౌలర్స్కి, బెంచ్ మీద ఉన్న ఆటగాళ్ళకి కూడా చాలా అద్భుతమైన ఒక ప్రణాళిక, అలాగే ఒక డిసిప్లిన్ ఉంది. ఆటగాళ్ళు ఎప్పుడు కూడా డిసిప్లిన్తో కూడిన ఆటను ఆడితే చాలా అద్భుతంగా రాణిస్తారు. అలా చెప్పడానికి ఒమన్ దేశమే నిలువెత్తు నిదర్శనం. భారత చేతిలో ఓటమి పాలవ్వచ్చు, కానీ భారత్తో ఆడిన ఆ కాన్ఫిడెన్స్ కానీ, వాళ్ళు ఆడిన తీరు విధానం కానీ వాళ్ళ జట్టు డిసిప్లిన్ని ప్రతిబింబిస్తున్నాయంటూ పేర్కొన్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.